తండ్రి ఆజ్ఞను శిరమున దాల్చి వచ్చి ప్రతిన నెరవేర్చుకోకయే పట్టువీడి మరలి పురమునకు కరిగిన శిరమునెత్తి ప్రజల మోము లాంగాంచ వలలు పడనే.
ఆ అన్నయ్య,
సహోదర భరత, నేను తండ్రి గారికి ఇచ్చిన వాక్కు ప్రకారము 14 సంవత్సరాలు పూర్తి కానిదే ఆ యొక్క పురంలో నేను అడుగుపెట్టజాలను కదా. అంతవరకు సత్యరాజ్యము నీవే పరిపాలించము.
ఆ అన్నయ్య, కేశవ నీ కోపము నా మీద,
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 చూపిత నీ కపకీర్తియుగాదా,
చూపిత నీ కపకీర్తియుగాదా,
చూపుత నీ కపకీర్తియుగాదా.
చూపిత నీ కపకీర్తియుగాదా.
రామ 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 సీత,
రామ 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 సీత,
నా మొర నీ చెవులకు వినరాదా.
నా మొర నీ చెవులకు వినరాదా.
దశరథ నందన దానవ మర్దన,
దశరథ నందన దానవ మర్దన,
దశరథ నందన దానవ మర్దన,
దశరథ నందన దానవ మర్దన,
దారి చూపుమంటి ఓ రామ,
దారి చూపుమంటే ఓ రామ,
దరి చేర్చుమంటి ఓ రామ,
దరి చేర్చుమంటే ఓ రామ,
త్రోవ చూపుమంటి ఓ రామ.
త్రోవ చూపుమంటే ఓ రామ.
కేశవ నీ కోపము నా మీద,
కేశవ నీ కోపము నా మీద,
చూపుత నీ కపకీర్తియుగాదా,
చూపిత నీ కపకీర్తియుగాదా,
చూపుత నీ కపకీర్తియుగాదా.
చూపిత నీ కపకీర్తియుగాదా.
ఆ అన్నయ్య రామచంద్ర, ఈ చిన్ని తమ్ముడిపై కోపం చూపించము. నీ ఉండగా నేను రాజ్యపాలన ఎలా చేయగలను? నీవేమో 14 సంవత్సరముల తర్వాత మన పురంలోకి తిరిగి వస్తానంటివి. అంతవరకు రాజ్యపాలన ఎలా సాగును? నా మొర ఆలకించి నీవేదైనా ఒక ఉపాయము చెప్పు.
సహోదర భరత, నేను ఒక మధ్య మార్గం చెప్పదు వినుము. నీవు నా యొక్క పాదుకలు తీసుకొని పోయి పీఠం ముగించి అభిషేకం చేయించుము. నీవు నంది గ్రామం నివసించుము. ఆ యొక్క సత్యప్రాజ్యమును పరిపాలించు.
అలాగా అన్నయ్య, నువ్వు అన్నట్టుగానే నేను చేసేదాన్ని. దొరికెను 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 నేటికి,
దొరికెను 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 నేటికి,
దొరికెను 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 నేటికి,
దొరికెను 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 నేటికి,
రామాని దర్శనము,
రామాని దర్శనము,
రాఘవని దర్శనము,
రాఘవని దర్శనము,
పతివాడనురా విదారే.
పసివాడమురా పాప విహారీ.
పసివాడనురా పాప విదారే.
పసివాడమురా పాప విహారీ.
పాలించుమురా పావన శౌరే.
పాలించుమురా పావన శౌరి.
పాలించుమురా పావన శౌరే.
పాలించుమురా పావన శౌరి.
రామాని దర్శనము.
రామాని దర్శనము.
రామాని దర్శనము, రాఘవని దర్శనము.
రామాని దర్శనము, రఘురాఘవని దర్శనము.
దొరికెను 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 నేటికి.
దొరికెను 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 నేటికి.
రామాని దర్శనము.
రామాని దర్శనము.
రామాని దర్శనము.
రామాని దర్శనము.
జై బలో రాజా రామచంద్ర మహారాజ్ కి జై బలో మహారాజ్ భరత రాజేంద్ర వారికి.
జై.